Hello friends, welcome back to our channel. Latin America దేశం నుంచి చమురుపై అమెరికా ఆంక్షలను సడలించిన తర్వాత భారతీయ రిఫైనర్లు వెనిజులా నుంచి రాయితీ ధరతో ముడి చమురును దిగుమతి చేసుకునే అవకాశం ఉందని S&P global commodities insights నివేదిక తెలిపింది. కోకర్ కాంప్లెక్స్లు ఇటీవల పూర్తి సామర్థ్యంతో లేదా అధిక సామర్థ్యంతో పనిచేస్తున్నాయి, ప్రధానంగా చౌకైన అధిక సల్ఫర్ రష్యన్ యురల్స్ క్రూడ్ యొక్క పెరిగిన ప్రాసెసింగ్ కారణంగా. పరిస్థితి వెనిజులా గ్రేడ్లకు పరిమిత స్థలాన్ని మిగిల్చింది అని S&P గ్లోబల్లో రిఫైనరీ ఎకనామిక్స్ విశ్లేషకుడు సుమిత్ రిటోలియా అన్నారు. వెనిజులా చమురు ఉత్పత్తి సామర్థ్యంలో వచ్చే 6 నెలల్లో తక్కువ మార్పు ఉంటుందని నివేదిక పేర్కొంది. దాని ప్రభుత్వ ఆయిల్ కంపెనీ PDVSA కొద్దిగా పెట్టుబడి మూలధనాన్ని కలిగి ఉంది మరియు చమురు సంబంధిత మౌలిక సదుపాయాలలో చాలా వరకు మరమ్మతులు చేయబడలేదు. వెనిజులా యొక్క ప్రస్తుత సామర్థ్యం రోజుకు 8 లక్షలు మరియు 8,50,000 బ్యారెల్స్ మధ్య ఉంది. ఉత్పత్తి సుమారు 7,50,000 BPD. Venezuela ప్రభుత్వం మరియు ప్రతిపక్షాలు వచ్చేడాది ఎన్నికలను అంతర్జాతీయ పరిశీలకులచే పర్యవేక్షించాలని అంగీకరించిన తర్వాత అమెరికా ఆంక్షలను సడలించింది. రాజకీయ ఒప్పందాలు గౌరవించబడతాయని ఊహిస్తూ యుఎస్ యొక్క చర్య మధ్యస్థ మరియు దీర్ఘకాల కాలంలో పునరుద్ధరణ మరియు ఉత్పత్తి వృద్ధికి అవకాశాన్ని తెరుస్తుంది. S&P global commodity అంతర్దృష్టులు జోడించబడ్డాయి. అమెరికా ఆంక్షలు విధించడానికి ముందు వెనిజులా క్రూడ్ ఆయిల్ గ్రేడ్లను భారత్ రెగ్యులర్ కొనుగోలుదారుగా ఉండేదని పేర్కొంది. 2017 నుంచి 2019 వరకు ముందస్తు ఆంక్షల కాలంలో భారతదేశం సుమారుగా 3 లక్షల BPD Venezuela crude గ్రేడ్లను దిగుమతి చేసుకుంది. ప్రైవేట్ రిఫైనర్లు కీలక కొనుగోలుదారులుగా ఉన్నారు. ఈ దిగుమతులు ఆ సమయంలో భారతదేశం యొక్క మొత్తం ముడి చమురు దిగుమతులలో 5 నుంచి 7% ప్రాతినిధ్యం వహిస్తున్నాయి, S&P global data చూపించింది. ఆ సంవత్సరాల్లో భారతదేశం ప్రధానంగా దిగుమతి చేసుకున్న Venezuela crude grade Mary 16. ఈ గ్రేడ్ అధిక యాసిడ్ కంటెంట్తో మరియు దాదాపు 16 సగటు APIతో గురుత్వాకర్షణతో అతి భారీ మరియు పుల్లనిది. ప్రాసెసింగ్ మేరీ 16 సంక్లిష్ట ప్రక్రియలు మరియు దాని సవాలు స్వభావం కారణంగా ఆపరేటింగ్ పరిస్థితులు అవసరం. పర్యవసానంగా S&P global ప్రకారం భారతీయ రిఫైనర్లు దిగుమతి చేసుకున్న వెనిజులా క్రూడ్ల ఇతర ప్రాంతాల నుంచి వచ్చే క్రూడ్లతో పోలిస్తే గణనీయమైన తగ్గింపులను అందించాయి. భారతీయ రిఫైనర్లు వెనిజులా మార్కెట్ను రాయితీ బ్యారెల్స్ను దిగుమతి చేసుకునేందుకు పరిగణించే అవకాశం ఉంది. కోకర్ కాంప్లెక్స్లు ఇటీవలి పూర్తి సామర్థ్యంతో లేదా అధిక సామర్థ్యంతో పనిచేస్తున్నాయి, ప్రధానంగా చౌకైన అధిక సల్ఫర్ రష్యన్ యురల్స్ ముడి యొక్క పెరిగిన ప్రాసెసింగ్ కారణంగా. ఈ పరిస్థితి వెనిజులా గ్రేడ్లకు పరిమిత స్థలాన్ని మిగిల్చింది అని రిటోలియా చెప్పారు. రిఫైనింగ్ ఎకనామిక్స్ భవిష్యత్తులో వెనిజులా క్రూడ్కు అనుకూలంగా ఉంటే భారతీయ రిఫైనర్లు తమ ప్రస్తుత మూలాల నుంచి ముడి చమురును స్థానభ్రంశం చేయవలసి ఉంటుంది. ఇందులో మధ్యప్రాచ్యం, లాటిన్ అమెరికన్ మరియు యుఎస్ క్రూడ్లు ఉండవచ్చు. Global crude oil markets S&P Global Commodity Insights executive director హాన్గుయన్ ప్రకారం అక్టోబర్ 18 యుఎస్ ట్రెజరీ విభాగం వెనిజులాపై చమురు, వాణిజ్యం, ఆర్థిక ఆంక్షలను సడలించింది. ట్రెజరీ జారీ చేసిన సాధారణ లైసెన్స్ 6 నెలల వ్యవధిలో గతంలో నిషేధించబడిన కార్యకలాపాలకు అనుమతిస్తోంది. మదురో ప్రభుత్వం వారి రాజకీయ మరియు ఎన్నికల కట్టుబాట్లను అనుసరిస్తే పునరుద్ధరించబడింది. యుఎస్ చమురు కంపెనీలు ఇప్పుడు వెనిజులాలో పెట్టుబడులను అన్వేషించడానికి మరియు ముందుకు తీసుకువెళ్లడానికి అనుమతించబడ్డాయి. ఫైనాన్షియల్ ఇయర్ 22లో రష్యా చమురు భారతదేశం యొక్క మొత్తం చమురు దిగుమతుల్లో కేవలం 2% మాత్రమే. FY23లో ఇది భారతదేశం దిగుమతి చేసుకున్న 235.52 మిలియన్ టన్నుల ముడి చమురులో నాలుగింట ఒక వంతుగా ఉంది. భారతదేశానికి ఇతర ప్రధాన సరఫరాదారులు ఇరాక్, సౌదీ అరేబియా, యుఎస్ మరియు యుఏఈ. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.